నమస్కారం. శ్రీ చదివే నారాయణరావు నవలను విని ఆనందిద్దాం. తల్లి శారదాంబ, ఈ దీపం నువ్వు పెట్టినదమ్మా, ఈ బిడ్డలు నీవారమ్మ, ఈ వంశము నువ్వు నిలిపినదమ్మా అని ఈనాటికిని జమీందారు గారి తల్లిని ఎన్నియో వేల మంది జనులు తలుచుకొని మ్రొక్కుచుందురు. జమీందారు గారి తండ్రి జీవించియున్నప్పుడును, ఆయన కీర్తిశేషులైన వెనుకను, జమీందారు గారి చిన్నతనములోను, జమీందారు గారు పెద్దలై రాజ్యభారము వహించిన వెనుకను శారదాంబ జమీందారిణి గారు బ్రతికినన్నాళ్ళు అహోరాత్రములు అన్ని వర్ణముల వారికి అన్నప్రదానము కావించినారు. మాల మాదిగలకు వంటలు చేయించి పెట్టించినారు. ఎందరికో పెండ్లి పేరంటములు చేయించినారు. సంగీత సాహిత్య ధర్మశాస్త్ర వేదాది విద్యా పారంగతులకు వార్షికములొసగి సంభావించినారు. హైదరాబాదు సంస్థానములో వర్తకము చేసి కోటికి పడగలెత్తిన గంగరాజు సుజనరంజనరావు గారికి ఆమె ఏకైక పుత్రిక. సుగుణ సంపదయు ధన సంపదయు ఆమెలో గంగా యమునల వలె సంగమించినవి. తండ్రిగారు వచ్చిరని తెలియుటతోడనే శారద మోమున సంతోషము విరియబార తలలో తురుముకొనుటకు కోసుకొన్న పువ్వులను సజ్జలో నెడుకొని విసవిస నడిచి భవనములోనికి పోయినది. మేడమీద తన గదిలో అద్దముల ఎదుట నిలుచుండి పువ్వులను అమరించుకొని నాయనగారెక్కడున్నారు వెంకాయమ్మ నడిగి తెలుసుకొని అచ్చటికి పోయినది. జమీందారు గారు తాను చదువుకొను గదిలో సోఫాపై కూర్చుండి ఉన్నారు. శారద తల్లిగారు వరద కామేశ్వరీదేవియు అచ్చటనే దిండ్ల కుర్చీలో కూర్చుండి భర్తతో మాట్లాడుచున్నది. జమీందారు గారి అక్క సుందరవర్ధనమ్మయు అచట నిలుచుండి ఎందుకోయి పిలిపించినావు అని అడిగినది. సుందరవర్ధనమ్మ గారు విగత భర్తుక. హైకోర్టు న్యాయాధిపతి చేసి లక్షలు సముపార్జించి న్యాయధర్మములో ప్రఖ్యాతి వహించిన విశ్వనాథంగారామె భర్త. వేదాంత జ్ఞానోపార్జనాసక్తి ఆమెకు మిక్కుటము. సంతతము ఆమె పట్టుబట్టలతోనే ఉండును. ఆమె కుమారుడు తండ్రిబోలి చెన్నపట్టణంలో న్యాయవాద వృత్తిలో పేరును ధనమును వెనుక వేసుకొనుచు దివ్యముగా కాలక్షేపము చేయుచున్నాడు. పుత్రునింట తన ఆచారాదికములు సాగక ధర్మకర్మ పరతంత్రుడగు ఆమె తమ్ముడింటనే ఉండి యాజమాన్యము వహించి కాలక్షేపమునర్చుచున్నది. జమీందారు: చిన్నమ్మాయికి ఈ రోజున పెండ్లికొడుకు వస్తున్నాడు. వర్ధనమ్మ వరదకామేశ్వరి: ఎక్కడనుండి? ఎవరు? జమీందారు: కొత్త సంబంధం. వర్ధనమ్మ: మన దేశమేనా? మన దేశములో ఇదివరకు మనం చూసి నచ్చవనుకున్న సంబంధాలేగా అన్నీ? వరదకామేశ్వరి: జమీందారీ కుటుంబమేనా? జమీందారు నవ్వుచూ: నన్ను చెప్పనివ్వండి మరి. మనదేశమే. జమీందారీ కుటుంబం కాదు కాని పరువైన నియోగులు. చాలా సిరిసంపద కలవాళ్ళు. భార్యవంక చూచుచూ జమీందారులకు కూడా అప్పిచ్చేటంత నిల్వ ఉంది. వర్ధనమ్మ: పల్లెటూళ్ళలో మిరపకాయ కాల్చుకుని తింటూ డబ్బు నిల్వ చేసుకున్న కోమట్లలాంటి మనవాళ్ళు కొందరున్నారు. అలాంటి వాళ్ళు కాదు కదా? వరదకామేశ్వరి: బాగా అన్నారు వదినా! జమీందారు: మనకన్నా మర్యాద కలవాళ్ళు. జమీందారులకు బుద్ధులు నేర్పగల పరువు ప్రతిష్టలు కలవాళ్ళు. వర్ధనమ్మ: పెళ్ళికొడుకు ఎలా ఉంటాడు? వరదకామేశ్వరి: ముంజేతి కంకణానికి అద్దమెందుకు వదినా? పెళ్ళివారు వస్తున్నారుగా పల్లెటూరి ఆంబోతుకేమీ తీసిపోడులెండి. వర్ధనమ్మ: ఆ మర్చిపోయాను. పెళ్ళికొడుకు ఏం చదివాడు? జమీందారు: పెళ్ళికొడుకుది నవమన్మధాకారం. వంట్లో రక్తము లేక పాలిపోయి అదో మంచి మేలిమి బంగారు రంగని చెప్పుకుంటూ నాలుగడుగులు నడవలేని మన జమీందారీ దద్దమ్మ కాదు. అందానికి అర్జునుడు, బలానికి భీముడు. ఈ సంబంధము కుదిరితే మన శారద అదృష్టవంతురాలు. వరదకామేశ్వరి: కాకి ముక్కుకు దొండపండు. ఇంతకూ మీకు మావాడు నచ్చలేదు. వాడికేమి లోటో, ఎందుకు నచ్చలేదో నాతో చెప్పారు కాదు. ఖర్చు కొంచెము ఎక్కువ చేస్తే దుర్వ్యయమంటారు. ఓర్వలేని వాళ్ళు కల్పించినవన్నీ నమ్ముతారు. శారద కూడా ఎదుగుతోంది. దాని అభిప్రాయము కూడా అడగడం మంచిది. మీరు నవనాగరికులు కాదూ? వీరేశలింగం పంతులుగారితో స్నేహము చేసిన వాళ్ళేగా? ఆడపిల్లకు ఏ సంబంధం ఇష్టమో అది చేయడమే మంచిది కాదూ? వర్ధనమ్మ: ఆ మరదలుగారు స్వయంవరాలు చేయించమంటారు. శారదను పిలిపించండి. ఇంతలో మెరుపుతీగవలె శారద అచ్చటికి వచ్చినది. తండ్రిగారి చేతులు చాచుటతోడనే ఈ బాలిక పూలబంతివలె ఆయన కౌగిలింతలోనికి వచ్చి వాలెను. కుమార్తె శిరము మూర్కొని తన ప్రక్క సోఫాపై కూర్చుండబెట్టుకొని జమీందారుగారు శారదా! ఎక్కడికి వెళ్ళినావమ్మా? అని ప్రశ్నించారు. శారద: తోటలో పువ్వులు కోసుకుందామని, నీళ్లు సరిగా తోడాడో లేదో చూద్దామని వెళ్ళాను. నాకోసం మీరు చెన్నపట్నం వ్రాసిన పుస్తకం వచ్చిందండి బాబయ్యగారూ! నిన్ననే. షేక్స్పియరు మొదలుపెట్టింది మా దొరసానమ్మగారు. వెనిసు వర్తకుడు అనే నాటకం. మనం తెప్పించుకున్న పుస్తకంలో నాటకాలన్నీ ఉన్నాయి. బొమ్మలు కూడా. చాలా బాగా ఉన్నాయండి. కానీ వెరిటీ ఎడిషన్ కావాలట. అది తెప్పించి పెట్టరూ బాబయ్యగారూ?
నీ ఈడున షేక్స్పియర్ పేరే తెలియదమ్మ మాకు. నీకు మంచి గురువుగారు దొరికింది. నా దగ్గర ఆర్డెను ఎడిషనుంది. అది వెరైటీకన్నా చాలా మంచిది. తండ్రి కుమార్తెల కిరువురకూ సంభాషణ ఇంగ్లీషులోనే జరిగినది. తండ్రి శారదవైపు చిరునవ్వుతో చూచి ఇంగ్లీషులో ఇట్లు పలికెను: శారదా! జగన్మోహనరావు సంగతి నీకు చాలా వివరించి చెప్పాను. నీకు సర్వవిధములా తగిన వరుణ్ణి ఈ రోజున రప్పిస్తున్నాను. చదువులో మొదటివారిలో మొదటివాడు. రూపసంపదే కాదు, మంచి బలమైనవాడు, అందమైనవాడు. ధనంలో మనకెంత ఆస్తి ఉన్నదో అతనికి అందులో సగం ఉన్నది. అతను ఎఫ్. ఎల్. పరీక్షకు వెళ్ళినాడు. మొదటివాడుగా నెగ్గుతాడు. పరీక్షలోనూ, ఆటలలోనూ నెగ్గిన మెడల్సు, కప్పులు కాకివారి షాపంత షాపు పెట్టించవచ్చునన్నారు. శారద సిగ్గుపడి చిరునవ్వుతో మాట్లాడక తల త్రిప్పి యూరుకొన్నది. వర్ధనమ్మగారు తమ్మునితో నీతో చెప్పుటకు సిగ్గుపడుతుందేమోనోయి అని అన్నది. వారంతా సాయంత్రమునకు అమ్మాయిని చూడడానికి వస్తారు అని జమీందారుగారు స్నానమునకు లేచినారు. సుబ్బారాయుడుగారు మంచి సరసుడు, మాటకారి. తేనెలూరునట్లే వ్యవహారమునైనను తేటతెల్లముగా వివరింపగలడు. వ్యవహారదక్షులైన సుప్రసిద్ధ న్యాయవాదులే ఆయన మాటలు చెవులార వినుచుందురు. అప్పులిచ్చు షావుకార్ల కందరకు తప్పనివగు ధనసంపద వ్యాజ్యములలో తప్ప ఇతరముల యెడ ఆయనకు సంపర్కమేదియు లేకపోయినను చక్కని బుద్ధి సూక్ష్మత, పరిశీలనా దక్షత కలవాడగుటచే ఏ సంబంధమైనను న్యాయసూత్రాలపట్ల విచిత్ర ఆలోచన చేయగలడు, సలహా చెప్పగలడు. చదువుకొని పట్టాను పొందినచో భాష్యం అయ్యగారు కాదగిన తెలివి ఆయనకు కలదు. హిందూ న్యాయశాస్త్రములో ఇదివరకు లేని కొన్ని సూక్ష్మముల వివరించి ఆయన ఒసంగిన సలహాల వలన ఒక దత్తతాభియోగము నెగ్గినదనియు, ఆ వ్యవహారపు తీర్పే దత్తతాన్యాయమును చాలావరకు మార్చినదనియు కోనసీమలోని పండిత పామరులందరికీ తెలియును. పచ్చని దబ్బపండు ఛాయ మానిసి. పొడగిరి, ఆజానుబాహుడు. తెల్లగా అచ్చటచ్చట నెరిసిన తల, గడ్డము, మీసము ఆయనకు వింత శోభనిచ్చును. పొలము దిమ్మవంటి వక్షముతో, వట్రువలు తిరిగి కండలూరిన బాహుసంపదతో, కోలనై బింకమొలుకు మోముతో, విశాలమై లోతైన కాటుక కన్నులతో, విరివియై విశాలమైన ఫాలముతో, తెల్లని యజ్ఞోపవీతముతో ఆయన ద్రోణుని తలపించుచుండును. సుబ్బారాయుడు గారికెన్ని కథలు వచ్చునో లెక్కలేదు. ఆయన చెప్పు కథలు పెద్దలు కూడా తనివోవ వినుచుందురు. కొంచెమెచ్చు తగ్గుగా అనేక భాషలలోని గ్రంథములన్నియు ఆయన పఠించినారు.
కథలు సందర్భానుసారముగా ఆయన కల్పించవలసి వచ్చినా కల్పించును. ఒకసారి కల్పించిన కథను మరల ఎప్పటికిని మరచిపోడు. ఆనాటి సాయంత్రం 7 గంటలకు తన నాల్గవ కొమరిత ఊకొట్టుచుండగా కాశీమజిలీలోని అదృష్టదీపుని కథ ఆయన చెప్పుచుండెను. పెద్ద కొమరుడు, ఆతని సంతానమగు ఇద్దరు కొమరుళ్ళు, కుమార్తెయు, సుబ్బారాయుడు గారి భార్య జానకమ్మగారు, కొందరు రైతులు, ఇరుగు పొరుగు బ్రాహ్మణులు, చుట్టములు, కాళ్ళు పట్టుచున్న మంగలి, విసనకర్ర వీచుచున్న చాకలి ఆ కథ వినుచుండిరి. ఇంతలో కొన్ని బండ్లు వారి ఇంటి ముందాగిన చప్పుడైనది. నారాయణరావు లోనికి వచ్చినాడు. అన్నయ్య వచ్చాడు అమ్మా! చిన్నన్నోయ్! అంటూ సూర్యకాంతం లేచి పరుగున అన్నగారి దగ్గరకు చేరినది. నారాయణరావామెను సునాయాసముగా పైకెత్తి తన హృదయమున అదుముకొని ముద్దిడి క్రిందికి దింపినాడు. తిన్ననాన్నగారు, తిన్ననాన్నగారు, తిన్ననాన్నగారు అనుచు నారాయణరావన్న కుమార్తెయు ఇరువురు కుమారులును లేగదూడల వలె పినతండ్రి కడకు పరుగువారిరి. ముగ్గురిని ఒక్కసారి ఎత్తివేసుకొని ఒకరిని భుజముమీద, ఇరువురిని చేతులలో ఇమిడించుకొని చెల్లెలు తన్ను చేయిపట్టి నడవ ముందరి మండువాలోకి పోయినాడు. బండివాడును, చాకలి, మంగళ్ళు సామానంతయు లోనికి చేరవేసిరి. నారాయణరావందులో ఒక పెద్ద పెట్టె మండువాలో దింపించి తాళము తీసి అందులో నుండి బొమ్మ సామానును, జపాను మరపనులు, చిత్ర విచిత్రములైనవి పుదుచ్చేరి పనులు, విక్టోరియా చిత్ర వస్తుశాలలో కొన్న రాగి, వెండి, దంతపు, గంధపు శిల్పపుంజములు, కొండపల్లి బొమ్మలు, మచిలీపట్టణపు అద్దకపు తెరలు, ఖద్దరు, పట్టు, నూలు చొక్కాలు, పరికిణీలు, పొందూరు చీరలు, పయ్యద కండువాలు తీసి తన చుట్టూ మూగిన తల్లికి, వదినగారికి, పిల్లలకు, అన్నగారికి, పెద్దతల్లికి చూపించినాడు. నా గుల్లంబండి బాగా వెళుతోంది అన్నాడు అన్నగారి చిన్న కుమారుడు. చిన్నాన్నగారు, నా మోటారు బాగాలేదుటండి తమ్ముడి బండికంటే అని పెద్దవాడు. ఒరే తమ్ముడు, నాకు తెచ్చిన ఈ వెండి బొమ్మ సామానంత మంచివి కావురా మీవి అన్నది అన్న కుమరిత. మంచి రంగువేసి బొంబాయిలో జరీ పువ్వుల పనిచేసిన పొందూరు కండువాలు చూచుకొనుచు, గంధపు బొమ్మలు మొదలైనవి గమనించుకొనుచు సూర్యకాంతము ముసిముసి నవ్వులతో మురిసిపోయినది.
నారాయుడు 300 రూపాయలకు తక్కువ ఖర్చు చేసి ఉండడు వీటికోసం. డబ్బంటే మంచినీళ్ళు తాగుతాడు అనుచు అన్నయగు శ్రీరామమూర్తి విస్తుపోవుచు చూచినాడు. శ్రీరామమూర్తికి తమ్ముడన్న ఎంత ప్రేమయున్నదో నారాయణరావు తక్క తక్కిన లోకమెరుగడు. తల్లిదండ్రులు, శ్రీరామమూర్తి భార్య వరలక్ష్మమ్మయు కొంచెముగా నెరుంగుదురేమో. శ్రీరామమూర్తి సుబ్బారాయుడు గారికి జానకమ్మ గారికి ప్రథమ సంతానము. 30 ఏండ్ల ఏడువాడై BA ప్లీడర్షిప్పు పరీక్షలో కృతార్థుడై అమలాపురములో వృత్తి చేయుచు ధనము బాగుగా సముపార్జించుచు పేరుగాంచిన న్యాయవాది అతడు. వ్యవహారముల ఆరితేరిన బంటు. కోర్టు, ఇల్లు, తన ఊరు, తన ఆలుబిడ్డలు, తల్లిదండ్రులు, తమ్ముడు, చెల్లెలు, ఆలివంక బంధువులు, దగ్గర బంధువులు, అదియే అతని ప్రపంచం. సాంఘిక రాజ్యాంగ వ్యవహారములలో అతనికి నిమిత్తము లేదు. మేనమామ పోలికతో కొంచెము స్థూలమనిపించు చామనఛాయ రూపము. 5 అడుగుల 7 అంగుళము పొడవయ్యు తమ్మునికన్నా తండ్రికన్నా అతడు చాలా పొట్టి. అన్నయ్యా, నీకోసం ఈ మంచి గంధపు ఉత్తరాల పెట్టె పట్టుకు వచ్చాను. బాగుందా? దీని పనితనం చూడు. మూతమీద గోవర్ధనోద్ధరణం, లోపల కైలాస పర్వతం, రావణుడు ఎత్తడం చెక్కి ఉన్నది. కింద రాముడు లేడికై పరిగెత్తడం, పక్కల్ని అశోకవనంలో సీత, బృందావనంలో గోపికా కృష్ణులను చెక్కాడు. దీని ఖరీదు 75 రూపాయలు. ఇంత చిన్నదానికే అంత ఖరీదేమిటిరా? శిల్పపుమని విలువ అది అన్నది వదినగారు. ఏమమ్మాయి వదినా, నీకు తెచ్చిన పొందూరు చీర ఇదిగో. ఎందుకురా పొందూరు కొనడం? మామూలు ఖద్దరులోనే సన్నరకం 7-8 పెడితే వస్తాయి కదట్రా అన్నాడన్నగారు. అదిగాదన్నయ్యా, బండ ఖద్దరు చీరలు కట్టుకుంటుంది. అసలే కొంచెం బొద్దుమనిషి. అందులో సాదా ఖద్దరు చీరలు కట్టుకుంటుంటే 2 రెట్లయింది వదిన అని 3 పాటినూలువి, ఒక పట్టు శాలీ నూలుది 4 కొనుక్కు వచ్చానన్నయ్యా. అమ్మకి 4 పట్టుకువచ్చాను. నీకు జరీ కండువాలు 2, ఒకటి పొందూరుది, ఒకటి సేలంది. నాన్నగారికి బందరు పురిటిగడ్డవి 4 ఎర్ర అద్దకం పంచెలు పట్టుకువచ్చాను. ఇంకా ఉన్నాయి. అక్కయ్యలకి, కన్నతల్లికి, అమ్మడికి, పిల్లలకి, నీకు, నాకూను. కన్నతల్లి లేదర్రా? మందవల్లి మామయ్యగారింటికి వెళ్ళింది. వస్తూ ఉంటుంది అన్నాడు శ్రీరామమూర్తి. హృదయము వికసించి ఆతని మోము వెన్నెల వెలుగైనది.
తమ్ముని గుణగణములు రోజుకు మూడు నాలుగు సార్లు తక్కువ కాకుండా ఇతరులకడ ఆతడు వర్ణన చేయుచుండును. మా తమ్ముడున్నాడే, వాడి దేహం ఎంత వజ్రమో హృదయం అంత నవనీతం సుమండీ. మా నాన్నగారి తెలివితేటలు దశమి వెన్నెలైతే మా వాడి జ్ఞానం పున్నమ వెన్నెలండి. మనకు స్వరాజ్యమంటూ వస్తే మావాడు ముఖ్యమంత్రి అవవలసిందే. నౌరోజీ, దాసు, నెహ్రూ, రాధాకృష్ణ, పట్టాభి మొదలైన వాళ్ళతో సమానమైన బుర్రండి. అని అనుచుండును. తాను లోభియైయు తమ్ముడిట్లు ధనము వెచ్చించుటన్నా అతనికి పరమప్రీతి. అతని హృదయాంతరాళమున అణగి మణగియున్న యుత్కృష్ట గుణములన్నియు తమ్ముడగు నారాయణకడ జాగృతములై ప్రత్యక్షమైనవి. ఈ సంగతియంతయు సూక్ష్మగ్రాహియగు నారాయణరావున అవగతమే. పరమలోభి, గట్టి మనస్సువాడు అయిన అన్నగారంటే అంత గౌరవం, అంత ప్రేమ ఏమిట్రా నారాయుడికి అని అతని స్నేహితులెన్నిసార్లు గుసగుసలు పోయినారో! ఏమిరా చిన్నబాబూ! నాన్నగారు పంపించిన 500 ఖర్చు చేసేశావా? అన్నది తల్లి. ఆఁ, ఇంకో 150 రూపాయల వరకు వీపీగా వస్తుంది అమ్మా! కొడుకు సోద్యాలు చూసి సంతోషించడమేనా? మాకు నాలుగు మెతుకులేవన్నా పారేయించేదున్నదా? అని అప్పుడే లోనికి లక్ష్మీపతితో వచ్చిన సుబ్బారాయుడుగారు భార్యను నవ్వుచూ ప్రశ్నించినారు. వేళాకోళము చేయుటలో సుబ్బారాయుడుగారద్వితీయులు. అందులో భార్యనెప్పుడూ పరిహాసములతో ముంచివేయుచుందును. మా అక్కయ్య వంట చేసుకుని కూచుంది. ఎనిమిదయినా మీరు లేవకపోతే? రోజూ ఎంత మొత్తుకున్నా తొమ్మిదింటికైనా భోజనానికి లేచిరాని మీకు ఇవాళ పట్నవాసాన్నుంచి అబ్బాయీ, అల్లుడూ వచ్చారని ఇంత తొందరగా జఠరాగ్ని కదిలింది? గుమ్మం దగ్గర నిల్చుండి నారాయణరావు కొని తెచ్చిన వింత అన్నియు గమనించుచుండిన జానకమ్మగారి అక్క లక్ష్మీనరసమ్మగారు మరిదిగారికి కొత్తటే అమ్మాయి, ఉన్నదోటి అనేదోటి అని పలికింది. అప్పా చెల్లెళ్ళిద్దరూ వీరసతులవుతున్నారు. ఆడవాళ్ళు తలుచుకుంటే మొగాళ్ళు మూలగదుల్లో దాగాల్సిందే అని సుబ్బారాయుడుగారు నవ్వుకొన్నారు. పరమేశ్వరమూర్తి రాజారావును సామర్లకోట స్టేషన్లో కాకినాడ బండినెక్కించి తాను పోయి మరల మెయిల్లో కూర్చుండినాడు. పరమేశ్వరమూర్తి పలుచని శరీరము, సొగసైన కన్నులు, పసిమి పచ్చరంగున కలియుటకు యత్నించు చామన ఛాయ, చీలిక గడ్డము, సమపాలము సన్నని పెదవులు, లెక్కపెట్టుటకు వీలున్న నల్లని మీసములు కలవాడు. చిన్న చెవులు, నున్నని పొడుగాటి కంఠము, విస్ఫారితముగాని భుజస్కంధము, గుండ్రని సన్నని కరములు, చిన్న చేతులు గల అతని కోమల శరీరమున ఆడుదను ఉట్టిపడుచుండును. ఈతలో ప్రథమ బహుమానమంది పోటుమానిసి అనిపించుకొనుటొక్కటియే ఆతని స్త్రీత్వమునకు తీరని కొరత తెచ్చిపెట్టినది. సహజ పంచమస్వనమున కంఠము తేనెలూర సంగీతము పాడుకొనును. నిత్య నవీనములై ఆర్ద్రములైన ప్రకృతి విలాసములాతని ధ్యానముద్రలో వికసించి మురిపించును. ప్రకృతి ఆతని ఆలోచనాశక్తిని ప్రోవిసేయు పెంపుడు తల్లి. ప్రకృతిలోనే మార్పును చూచినను అతని హృదయము చలించిపోవును. సృష్టిలో ప్రతి పదార్థమును పరమేశ్వరమూర్తికి మేరుపర్వత సమానమై గోచరించును. దృశ్యమానములగు ప్రకృతి వికారములెల్లా కాలనాటికా రంగములుగా ప్రత్యక్షమై ఆతనిని వివిధ వికారములకు లోను చేయును. పరమేశ్వరమూర్తికి ప్రాపంచికమైన వ్యవహారపథము అపరిచితములు. అతని నావరించియున్న సహజ పాండిత్యమే అతనికి పరీక్షలలో జయము కొని తెచ్చి అతనికి ఆశ్చర్యము గొల్పుచుండును. ప్రాణస్నేహితుడగు నారాయణరావు వలె పరమేశ్వరమూర్తి కూడా సౌందర్యోపాసకుడు. అపశృతియన్న అతని హృదయము తటతట కొట్టుకొని వివ్వళించును. ఒకనాడతడు స్నేహితుని ఇంటికి పోయి అచ్చట అలంకరించియున్న అతని గదిని చూచెను. తెల్లని గోడలపైన అచ్చటచ్చట ప్రఖ్యాత భారతీయ చిత్రకారుల ప్రసిద్ధ చిత్రాల ప్రతులు అలంకరింపబడి ఉన్నవి. ద్వారములకు గవాక్షములకు ఖద్దరుపై మనోహర వర్ణములు చిత్రించిన మచిలీపట్టణపు పంజాబు దేశపు కలంకారీ అద్దకపు తెరలు వ్రేలాడదీసి ఉన్నవి. శోభాయమానమగు ఆ మందిరములో ఒక ఎడ తగిలించియుంచిన క్యాలెండరు బొమ్మను కాంచి పరమేశ్వరుడు వణికిపోయినాడు. అతని కంటిలో రాక్షసు బొగ్గు నలక పడినట్లయినది. పంటిక్రింద ఇసుక రేణువులు నమిలినట్లయినది. పరమేశ్వరమూర్తికి చిన్నతనములో వివాహమైనది. అతనెంత రసగ్రహణ పారీణుడో అతని భార్య అంత నిష్కళా హృదయ. ఆమెకు సౌందర్యమన్ననేమో తెలియదు. అలంకరించుకొనుట అంతకు మున్నే ఎరుగదు. ఆమె అచ్చపు గృహిణి. గృహకృత్యములవలీలగా నెరవేర్చును. ఉదయమున లేచినది మొదలు రాత్రి భర్తను చేరువరకు ఆమె ఒక్క క్షణమైన తీరుబడిలేక మధుపమువలె పనిచేయుచుండును. వంట ఇల్లలికి ముగ్గులు పెట్టును. కూరలు తరుగును. బియ్యము కడిగి ఇచ్చును. రాత్రి తానే మడి కట్టుకొనును. ఆడబిడ్డలెవరైనా వచ్చినచో వారి పిల్లలకు అన్నియు అమర్చును. రూపరేఖా విలాసములకామె నోచుకొనకున్నను ఆమెలో ఒక వింతయందము తొలుకాడుచుండును. ఆమె కన్నులద్భుతములు. నిష్కపటమై శాంతపూర్ణమగు ఆమె హృదయమా కన్నులలో ప్రతిఫలించును. ఆమె పతిప్రాణయు హావభావ విలాసములచే భర్త హృదయమును రంజింపచేయుటకై యత్నించదు. పరమేశ్వరమూర్తి ఆమెను ప్రక్కపాపిట తీసి కీలుజడ అల్లుకొనుమని కోరును. లేనిచో మధ్యపాపిట తీసి బొంబాయి ముడి ముడుచుకొమ్మని కోరును.
మోమున కంగరాగము లలదుకొనుమనును. తెల్లచీరలు ధరింపుమనును. వంగపండు ఛాయ వస్త్రములు రాత్రివేళ దేహమును విచిత్రముగా శోభింపచేయును అని భార్యతో వాదించును. ఆ మాటలకు రుక్మిణి చిరునవ్వు నవ్వుకొనుచు అంత మాత్రమే. అతని కోర్కెల పరిపాలించుట నాటక స్త్రీలకు చెల్లును కాని సంసారులకు కాదని ఆమె ఊహ. పరమేశ్వరమూర్తి పిఠాపురము జేరి ఇంటికేగునప్పటికి రుక్మిణి మోము ప్రఫుల్లమైనది. ఆమె నయనముల దివ్యకాంతులు ప్రసరించినవి. తనతో కూడా గదిలోనికి వచ్చిన భార్యను కౌగిలించుకుని ముద్దిడుకొన్నాడు. అచ్చట ఎవరూ లేకపోయినను రుక్మిణి సిగ్గుపడి అబ్బా! మీకెప్పుడూ ఇలాంటి పనులేనండి అన్నది. నా ప్రేమ ఆపలేక అలా చేశాను. నేను రాసిన 8 ఉత్తరాలకు నువ్వు రెండుత్తరాలు జవాబు రాశావు. నీది కటిక హృదయం రుక్మిణీ! 3 నెలలు విరహవేదన పడ్డానే. నీ బొమ్మే నాకు దిక్కా? ఎన్నాళ్ళు నీకు ప్రణయ విలాసాన్ని నేర్పినా పూర్వకాలపు పునీస్త్రీవే కదా నువ్వు? నేనేం చేయనండీ? అత్తగారికి తెలుస్తుందేమోనని భయం. ఆ రెండు ఉత్తరాలైనా పనిదానిచేత రహస్యంగా కవర్లు తెప్పించి రాశాను. పైగా ఆ రాతేమిటి? ఎవరికి రాసిందీ తెలీదు. ఏవో రెండు ముక్కలు గెలికితే ఉత్తరం అవుతుందా? ఆమె తెల్లబోయి భర్తవంక చూచినది. పోనీలే. ఇదేమిటి ఈ గది ఇలా ఉంచావు? గదిని అలంకరించడం జన్మనలంకరించుకోవడమే అని చెప్పలేదూ నేను? మరి ఈ సామాను కొట్టేమిటి? మీరు దూరాన ఉంటే నాకెందుకండీ? ఎలాగండీ గది అలంకరించుకుని కూచునేది? పోనీలే అని పరమేశ్వరుడు రుక్మిణిని మరల తన హృదయమునకు హత్తుకొని ఒక ముద్దిమ్మని అడిగెను. ఆమె లజ్జారుణ వదనయై ఇటూ అటూ చూచి నాథుని పెదవుల తన పెదవుల నొక్కి వస్తానని ఇంటిలోనికి మాయమైనది. పరమేశ్వరమూర్తి శృత్యపశృతులు వెలుగు నీడల వంటివి ఎరుగును. ఎంత విచిత్రమగు శృతి నీవాపాదించుకొనగలవో అంత అపశృతి వెన్నంటి గోచరించుచూనే యుండును. రూపెత్తిన తన ఆశయమై పులకరాలు కలగజేయు బాలిక భార్యయైనదని సంతసింతమన్నా ఆమె తన్ను ప్రేమింపకయైనా పోవును, లేదా కర్కశహృదయయైన అగును. సంపూర్ణత ఎక్కడిదీ సృష్టిలో? తల్లిదండ్రులతో ముచ్చటలాడి, పుట్టింటికి బిడ్డలతో వచ్చియున్న చెల్లితో మృదూక్తులాడి, బిడ్డలనాడించి, పట్టణము నుంచి కొనితెచ్చిన బహుమతులెవరివి వారికిచ్చి, భోజనమాచరించి, నిదురవోయి లేచి పరమేశ్వరుడు తన గది నలంకరించుకొన మొదలిడినాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.